Facebook సంస్థ తాజాగా హలో అని చెప్పేసి ఒక డైలర్ అప్లికేషన్ రిలీజ్ చేసింది. సో ఈ పర్టికులర్ అప్లికేషన్ వచ్చేటప్పటికే మనకే ఫేస్బుక్ కాంటాక్ట్స్ దగ్గర నుంచి మన ఫోన్లో ఉండే కాంటాక్ట్స్ వరకు అన్నింటినీ సింక్ చేస్తుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏ పర్టికులర్ కాంటాక్ట్ని అయినా కావచ్చు, అంటే ఫేస్బుక్లో ఉన్న కాంటాక్ట్ని మనం ఓపెన్ చేస్తే కనుక ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ కాంటాక్ట్కి సంబంధించి మనం facebook messenger ద్వారా కాల్ చేసుకోవచ్చు, లేకపోతే పర్టికులర్ నెంబర్కి వచ్చేటప్పటికి పర్సనల్గా విడిగాను కాల్ చేసుకోవచ్చు. సో ఎప్పటికప్పుడు అప్డేట్ చేయబడే లేటెస్ట్ ఫోన్ నెంబర్స్, అంటే ఫేస్బుక్లో అప్డేట్ చేయబడే లేటెస్ట్ నెంబర్స్తో ఇది అవైలబుల్ అవుతూ ఉంటుంది. అలాగే ఫేస్బుక్లో ఉండే ప్రతి కాంటాక్ట్ వచ్చేటప్పటికి దానికి ఏమన్నా నెంబర్ యాడ్ చేస్తుంటే కనుక పర్టికులర్ నెంబర్స్ అన్నీ ఇక్కడ ఆటోమేటిక్గా సింక్రనైజ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ మీరు చూస్తే కనుక నాది 6910 కాంటాక్ట్స్ సింక్రనైజ్ అవ్వడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే ఫేస్బుక్ కాంటాక్ట్స్తో సంబంధం లేకుండా విడిగా డైలర్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఈ డైలర్ ద్వారా మనం నార్మల్ నెంబర్స్ని డైరెక్ట్గా డైల్ చేసేసుకుని అవతల వాళ్ళకి ఫోన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా పర్టికులర్ నెంబర్ని డైరెక్ట్గా డైల్ చేసేసుకోవచ్చు. సో ఈ డైలర్లో వచ్చేటప్పటికే మనకు అన్వాంటెడ్ కాల్స్ని బ్లాక్ చేసుకోవచ్చు. కంప్లీట్గా వచ్చేటప్పటికే మన కాలర్ ఐడి, అవతల వాళ్ళ కాలర్ ఐడి కనిపించాలా లేదా, ఎవ్రీథింగ్ సెట్టింగ్స్ అనేది విడిగా అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఈ హలో అనే అప్లికేషన్ ఏదైతే ఫేస్బుక్ రిలీజ్ చేసిందో ఇది ప్రస్తుతం ఇండియాలో అయితే దొరకట్లేదు, అందుకనే మన ప్లే స్టోర్లో ఇది దొరకదు. దీన్ని మనం విడిగా APK ఫైల్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది.